రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి పరీక్షలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. ఇవాళ ఆరో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు మొత్తం పరీక్షలు జరగనున్నాయి. అనంతపురం జిల్లాలో ఇప్పటికే కలెక్టర్ అందరికీ ఆదేశాలు జారీ చేశారు. ఏ సెంటర్లు జరుగుతున్న ఆ సెంటర్ల పైన పూర్తిగా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. ఈ నెల ఆరు నుంచి ముప్పై దాకా రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పకడ్బందీగా ఇవి ఏర్పాట్లు చేయాలని చేయాలని చెప్పి కలెక్టర్ కూడా వినోద్ కుమార్ ఆయన ఆల్రెడీ ఇప్పటికే అధికారులతో మాట్లాడడం జరిగింది. పరీక్ష నిర్వహణలో ఎలాంటి లోపాలు, సమస్యలు తలెత్తకుండా వీలైనంత వరకు మొత్తం అన్ని చోట్ల క్యాంపుగా తన క్యాంపు కార్యాలయంలోనే ఆయన డిఎస్సి పైన అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. జిల్లాలో అనంతపురము, తాడిపత్రి ప్రాంతాల్లో, గుత్తి, అలాగే మొత్తం ఈ ప్రాంతాల్లో ఏడు, అనంతపురం జిల్లా వ్యాప్తంగా మొత్తం ఏడు కేంద్రాల్లో ఇవి నిర్వహించినారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఐదు కేంద్రాల్లోనూ, అలాగే గుత్తిలో ఒకటి, తాడిపత్రిలో ఒకటి నిర్వహించున్నారు. దీనికి సంబంధించి మొత్తం డిఆర్ఓని ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఏడు కేంద్రాలకు ఒక్కొక్క దానికి ఒక ఉప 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 కలెక్టర్ను కూడా నియమించడం జరిగింది. కేంద్రాల్లో హెల్ప్ డెస్క్, సైన్ బోర్డు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. అనంత నగర శివార్లోని ఎస్ఆర్ఐటి, అనంతలక్ష్మి, ఎస్విఐటి, చిన్మయ నగర్లోని the church social action, P V K K, అలాగే తాడిపత్రిలోని సివి రామన్, గుత్తిలోని గేట్స్ కళాశాలలో ఈ పరీక్షలు నిర్వహించున్నారు. మొత్తం అన్ని చోట్ల దీనికి సంబంధించి జాయింట్ డైరెక్టర్ సుబ్బారావు రావు గారు కూడా దీన్ని ఈ నెల ముప్పై తారీఖు వరకు దగ్గరుండి పరీక్షించున్నారు. ఇది మొత్తం అన్ని చోట్ల ఇప్పుడు మనం పీవీకేకే దగ్గర ఉన్నాం. అసలు ఎవరు వచ్చా కూడా విద్యార్థుల్ని వీళ్ళు దగ్గరుండి చెకింగ్ చేసి పంపిస్తున్నారు. మన సెక్యూరిటీ ఇక్కడే చూడొచ్చు. బయట వాళ్ళని ఎవరిని లోపలికి పంపించకుండా ఇక్కడే దగ్గర ఉండి మొత్తం అందరినీ చెక్ చేసి పంపిస్తున్నారు. లోపలికి బయట వ్యక్తుల్ని ఎవరిని అనుమతి చేయడం లేదు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళు మాత్రమే కేవలం అనుమతిస్తున్నారు. ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి స్టాఫ్ని మాత్రమే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వాళ్ళు లోపలికి అనుమతించడం. అయితే కలెక్టర్ ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ విధంగా కింద స్థాయి అధికారులు మొత్తం సూచన తప్పకుండా పాటిస్తారని చెప్పవచ్చు. మొత్తం ఇక్కడ నిర్వహణకు సంబంధించి డిఎస్సికి పకడ్బందీగా ఏర్పాట్లు జరుగు జరిగాయి. మొత్తం విద్యార్థులు కూడా పకడ్బందీగా ఏవైతే ఉన్నారో వాళ్ళంతా ఈ ఎగ్జామ్స్ను కూడా ఆన్లైన్ ద్వారా ఖచ్చితంగా చేయాలనేసి చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ రమేష్తో Nagendra Reddy, prime nine news, Anantapur P V K కళాశాల నుంచి. Over to studio.